మన దేశంలో స్ఫూర్తికి పొందడానికి ఎంతో గొప్ప గొప్ప పర్సనాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఒక్క విషయం చెప్పాలంటే ఎంత గొప్ప character is the very beauty of this country. You know, if you see any personality, ఒక్కొక్కళ్ళు ఎంతెంత స్కాలర్స్ అంటే, you just tell me, జటాటవి గలజ్జల ప్రవాహ పావిత స్థలే గలే వలంబ్యలంబితం భుజంగతుంగ మాలికం ఢమఢమఢమట్ నినాదవడ్ఢమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం జటాకటాహ సంభ్రమ వనం నిలింప నిర్झరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని. ఎంత beautiful Sanskrit. Do you know who has written this? ఎవరు రాశారు? ఎవరు రాశారమ్మా? No, sorry, Adi Shankaracharya. Thank God nobody said it's from Baahubali. కాదు, రావణాసురుడు రాశాడు. Ravana Brahma. Look at the character. ఒక విలన్కున్న జ్ఞానం చూడండి. మన ఉద్దేశంలో రావణాసురుడు ఒక ప్రతినాయకుడు, కానీ ఆయనకి ఎంత జ్ఞానం ఉందో చూసారా ఈ దేశంలో. అంటే ఒక ప్రతినాయకుడు కూడా ఈ దేశంలో గొప్ప క్యారెక్టర్ ఉంది, గొప్ప జ్ఞాని. లుక్ ఎట్ అది. అంటే ఎంత బ్యూటిఫుల్గా రాయగలిగాడు. ఆయనకు అరవై నాలుగు కళలు తెలుసు, కానీ ఒకే ఒక్క తప్పు, అధర్మం. రాముడు కూడా లేనన్ని ధ కళలు ఆయనకున్నాయి, కానీ ఒక్క చోట అధర్మం చేస్తే ఎన్ని కళలున్నా ఎంత జ్ఞానివైనా ఎలా పతనం అయిపోతావు అని చెప్పడానికే రామాయణం.